హాయ్ అండి, welcome to Lucky Cutie channel. అందరు బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరందరు బాగున్నారని అయితే నేను అనుకుంటున్నానండి. ఈ వీడియో వచ్చేసి ఆదివారం రోజు అండి, 15th రోజు. ఇంకా నేను మార్నింగ్ నుండి అయితే బ్లాగ్ అయితే ఏం షూట్ చేయలేదు. ఇంకా నేనైతే ఈవినింగ్ ఆ రోజు మా కజిన్ సిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అంటే మా మేనత్త వాళ్ళ కూతురు ఇంటికి. అంటే మా అక్క ఆల్రెడీ మీకు ఇంట్రడ్యూస్ చేయించాను కదా వీడియోలో, తనేనండి అక్కడ కూర్చుంది సంధ్య. చెప్పాను కదా తను నా బెస్ట్ ఫ్రెండ్ అనేసి. ఇంకా తనదైతే ఆ రోజు బర్త్డే అండి, నన్ను ఇన్వైట్ చేసింది. ఇంకా నన్నే కాదండి, టోటల్గా మా ఫ్యామిలీ అందరిని ఇన్వైట్ చేసిందండి. ఇంకా అనుకోకుండానైతే నేను వెళ్ళాల్సి వచ్చిందండి. ఇంకా నేనైతే రాను అని చెప్పాను. బట్ అక్కనైతే రావాలి సంధ్య, రావాలి సంధ్య అనేసి కొంచెం ప్లెజర్ చేసింది. సరే ఎట్లకైనా సండే కదా, ఇంకా నేను కూడా కొంచెం ఊరికే ఇంట్లో ఉండి బోర్ వస్తుంది, సరే వెళ్దాం అనేసి అయితే నేను 5కి అయితే బయలుదేరాను అక్క వాళ్ళ ఇంటికి. బయలుదేరానంటే లాంగ్ ఏం కాదు అండి, పక్కనే అండి, ఒక 10 minutes distance అండి. ఇంకా ఆ రోజు అయితే కొన్ని షాపింగ్స్ ఉండేనండి. ఇంకా నేనైతే ఆ రోజు తినేసరికి 1 అయిపోయింది. ఇంకా 1 తర్వాతకి కొంచెం వర్క్ ఉంటే చేసి ఇంకా రెస్ట్ తీసుకున్నాను. తర్వాత అక్క కాల్ చేసింది రానేసి, ఇంకా అక్క దగ్గరికి అయితే బయలుదేరాను నేను. 5కి వెళ్ళాను. 5కి వెళ్ళేసరికి చిన్నత్త కూర్చుందండి అక్కడ. ఆల్రెడీ చిన్నత్త మాకన్నా ఫస్ట్ వచ్చింది. చిన్నత్త తర్వాతకి నేను వెళ్ళిపోయానండి. ఇంకా ఆ రోజు షాపింగ్స్ ఉండేను, నేనైతే షాపింగ్స్ ఏం చేయలేదండి. ఇంకా తర్వాత అసలు యాక్చువల్లీ అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళేసి అక్కడ కొద్దిసేపు కూర్చొని తర్వాతకి షాపింగ్ చేద్దాం అనేసి నేను వెళ్ళాను. బట్ ఏమైంది, ఓటు అనుకుంటే ఓటు అయిపోయిందండి అక్కడ. నేను ఏదో అనుకుంటే అక్కడ ఏదో జరిగిందండి. అసలు యాక్చువల్లీ అక్కకి కేక్ కట్ చేసే థింక్ అయితే లేదండి, జస్ట్ ఏదో స్వీట్ ఇద్దాం అనేసి అయితే నన్ను పిలిచింది. ఇంకా బర్త్డే కదా అనేసి అయితే నేను వెళ్ళాను. ఇంకా పోయిన తర్వాతకి అక్కనైతే మెంతిచూరు లడ్డు తెచ్చిందండి. ఇంకా నేను ఆ వీడియో అయితే షూట్ చేయలేదులేండి. ఇంకా అక్క మెంతిచూరు లడ్డు ఇచ్చింది. సరే కొద్దిసేపు కూర్చొని మాట్లాడి వెళ్ళిపోదాం అనేసి నేను అనుకున్నాను. కానీ నేను ఒకటి అనుకుంటే అక్కడ ఒకటి జరిగింది. దాని తర్వాతకి అక్క స్వీట్ ఇచ్చిన తర్వాతకి ఇంకొకసేపు కూర్చొని పోదాం అనుకున్నా. దాని తర్వాతకి అక్క అయితే కూల్ డ్రింక్ తీసుకొచ్చింది. కూల్ డ్రింక్ అయిపోయిన తర్వాత మా అత్తయ్యనైతే మా అక్కని చాలా ప్లెజర్ చేసింది. కేక్ కట్ చేయి, కేక్ కట్ చేయి అని అయితే ప్లెజర్ చేసిందండి. అక్కకి అసలు యాక్చువల్లీ కేక్ కట్ చేసే థింక్ లేదండి. అన్నయ్య లేరండి, అన్నయ్య వచ్చేసి ఊరు వెళ్ళారు. ఇంకా అక్కకి ఇంట్రెస్ట్ లేదు, ఓకే దానికి నేను కేక్ ఏం కట్ చేయాలనేసి అక్కనైతే అక్కడ కేక్ కట్ చేయను అనేసి చెప్పింది. అత్తయ్య మాత్రం ప్లెజర్ చేసింది, కేక్ కట్ చేయి, కేక్ కట్ చేయి అనేది అత్తయ్య ప్లెజర్ చేసింది. దాంతో అన్ఎక్స్పెక్టెడ్గా అనుకోకుండా వాళ్ళ తమ్ముడు అక్కడ ఎల్లో కలర్ టీ షర్ట్ వేసుకున్నాడు కదా, తనైతే వాళ్ళ బ్రదర్ అంటే వాళ్ళ తమ్ముడు అండి. తను అనుకోకుండా వెళ్ళైతే కేక్ తెచ్చి సర్ప్రైజ్ ఇచ్చాడు అక్కకైతే. ఇంకా అక్కడైతే చూసారు కదా మా లడ్డు వాళ్ళ బాబు, అదే మా చిన్నత్తయ్య వాళ్ళ పాప వాళ్ళ బాబు అండి అక్కడ కూర్చున్నారు. ఇంకా మా లడ్డు ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేస్తుందండి తను.
మా లడ్డు అయితే పిల్లలతోని కొన్ని వీడియోస్ అయితే షూట్ చేస్తుంది. ఇంకా అక్కడ సంధ్యకనైతే బిజీ ఉంది, తన పనిలా తను ఉంది, నా పనిలా నేనున్నానండి. నేను వీడియోస్ నేను షూట్ చేసుకుంటున్నాను, యూట్యూబ్లో పెడదామని, తనైతే ఇన్స్టాగ్రామ్లో పెడదామనేసి. ఇంకా మా పాప, మా అక్క వాళ్ళ పాప ఇది ఇద్దరితోనైతే రీల్స్ చేపిస్తుంది. మా పాప మా అక్క వాళ్ళ పాపకి జస్ట్ 2 months gap అండి. ఇద్దరు సేమ్ ఒకేలా ఉంటారు, ఒకే ఏజ్ అండి వాళ్ళిద్దరిది. వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అండి. అక్క నేను ఎట్లయితే ఫ్రెండ్స్, మా ఇద్దరు పిల్లలు కూడా అలాగే ఫ్రెండ్స్. అక్కకైతే ఒక బాబు ఒక పాప అండి. బాబు పెద్ద, పాప చిన్న. ఇంకా నాకైతే ఇద్దరు పాపలు, ఈ ఇద్దరు ఫ్రెండ్స్ అండి. అక్కడైతే మళ్ళీ అట్టయితే అక్కడ కొన్ని రీల్స్ చేస్తుంది. ఇంకెవ్వరి వర్క్, మా హస్బెండ్ అయితే అక్కడ సెల్ చూస్తున్నారు, మా వినయ్ తన వర్క్ మీద తను ఉన్నాడు, మా సన్నీ అని తన వర్క్ మీద తనే, మా చిన్న పాప అయితే వాళ్ళ డాడీ దగ్గరే కూర్చుంది. మా చిన్న పాప వాళ్ళ డాడీ ఉంటే ఎక్కడికన్నా వెళ్తే నా దగ్గరికి రాదండి, తను వాళ్ళ డాడీ దగ్గరే కూర్చుంటుంది. అక్కడ అత్తయ్య వచ్చేసి బాసాలు తోముతుందండి చూడండి. ఇంకా నిన్నైతే వీడియో చెప్పాను కదండి మీ అందరికీ, వీడియోస్ అయితే డిఫరెంట్గా షూట్ చేస్తాను, ఇంకా పెట్టిన వీడియోస్ నేను పెట్టాను అనేసి. ఇంకా ఇంతలో లోపు అన్నయ్య వదిన కూడా వచ్చారండి. అన్నయ్య వదినను కూడా అక్క ఇన్వైట్ చేసింది. అసలు యాక్చువల్లీ అక్కకి బర్త్డే చేసుకొని అనే కాన్సెప్ట్లో ఉంది అన్నయ్య లేకపోయేసరికి. అనుకోకుండా అత్తయ్య ఇంకా తే తే అనేసరికి ఓటు అనుకుంటే ఓటు జరిగిందండి. ఫైనల్గానైతే కేక్ తీసుకొచ్చారు. అక్కడ అన్నయ్య వదిన వాళ్ళు కూడా వచ్చారండి. కేక్ తీసుకొచ్చినాక అత్తయ్యనైతే అందరికీ బొట్టు పెడుతుంది అక్కడ. ఇక్కడ కేక్ అయితే కోయడానికైతే ప్రిపేర్ అయ్యారు తన అక్క వాళ్ళ బాబండి. ఇంకా మా సన్ని అక్కడ కేక్ అంతా కట్ చేయడానికి అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఇంకా నేనైతే వీడియోస్ అయితే షూట్ చేశాను. ఆల్రెడీ మీకు షార్ట్స్లో కూడా నేను పెట్టాను కదండి ఇక్కడ వీడియోస్ అన్నీ. ఇంకా షార్ట్స్ ఇంకా ఒక లాంగ్ వీడియోని అయితే పెట్టానండి చూడండి. అందరూ కేక్ కట్ చేయడానికి రెడీ అవుతున్నారు. అడగడం మర్చిపోయానండి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నాకు కొంచెం రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను, పుష్ చేయండి. ఇంకా నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసుకునే వాళ్ళు ఉంటే కొంచెం నన్ను ఆదరించండి అని నేను అడుగుతున్నాను. ఇంకా అక్కడైతే అత్తయ్య మామయ్యనైతే అక్క కేక్ తినిపిస్తున్నారు చూడండి. దాని తర్వాతకైతే మా సన్నీ ఫొటోస్ తీస్తున్నాడు. మా సన్నీ ఏ ఇంట్లో అకేషన్ అయినా మా సన్నీ ఫోటోగ్రాఫర్ అండి, తనే ఫొటోస్ తీస్తాడు. మా ఇళ్ళలో ఏ బర్త్డేస్ అయినా ఏ మ్యారేజెస్ అయినా ఏదైనా తనే ఫొటోస్ తీస్తాడు, తనే కెమెరామాన్ అండి. ఇంకా అందరం అయితే నిల్చున్నాము చూడండి. ఒక్కొక్కరు ఒక్కొక్కరు రియాక్షన్ ఇస్తున్నారు అక్కడ. ఫైనల్గానైతే కేక్ కటింగ్ అయితే అయింది చూడండి. ఇంకా ఫొటోస్ దిగుతున్నారు. ఇంకా నేనైతే అందరు ఫొటోస్ తీసాను. షార్ట్లో మీకు పెట్టాను కదండి ఎంతమంది ఫొటోస్ దిగారు అనేది చూడండి ఒకసారి. ఇంకా మా పాప అక్క వాళ్ళ పాప వాళ్ళు కూడా ఫోటో దిగుతున్నారు, వాళ్ళు కూడా కేక్ పెట్టారు అక్కకి చూడండి.
మేమైతే చిన్న బర్త్డే అయినా పెద్ద ఫంక్షన్ అయినా అందరం ఒకే దగ్గర ఉంటామండి. ఇక్కడ ఖచ్చితంగా ఏ బర్త్డేకైనా చిన్నదైనా కూడా అందరం కలుసుకొని ఉంటాము. చిన్న చాక్లెట్ అయినా షేరింగ్ చేసుకొని అందరం ఒకే దగ్గర గ్యాదర్ అయ్యి ఇట్లనైతే ఫెస్టివల్ లాగా చేసుకుంటాము. ఇదే కాదండి, ఏ బర్త్డే అయినా ఏ యానివర్సరీ అయినా కూడా అందరం ఒకే దగ్గర గ్యాదర్ అయ్యి అయితే మాత్రం మేము ఇలా చిన్నగా అయినా ఉన్నంతలో అందరం హ్యాపీగా ఉంటాం, హ్యాపీగా తింటాం. చూడండి, కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ అందరం అయితే కూర్చున్నామండి. అందరం కూర్చొని అయితే అక్కడ కేక్ తింటున్నాం. చూడండి, కేక్ అయితే ఇంకా అది తెచ్చారండి. ఇదండి, నాకైతే ఫ్లేవర్ గుర్తులేదండి. కేక్ కూడా బాగుందండి. కొంచెం పుల్ల పుల్ల స్ట్రాబెర్రీ ఫ్లేవర్ అండి. స్ట్రాబెర్రీ కాదండి, ఏదో ఐడియా లేదండి. అయితే కేక్ అయితే తెచ్చారు. కేక్ కట్ చేసిన తర్వాత అక్క మిక్చరు అండ్ కూల్ డ్రింక్స్ ఇంకా అనేది ఫైనల్గా అయితే బర్త్డే పార్టీ చాలా బాగా జరిగిందండి. అందరం కూర్చొని అందరం ఎంజాయ్ చేసామండి ఒకే దగ్గర కూర్చొని. మేము ఏ బర్త్డే అయినా ఏ యానివర్సరీ అయినా ఇలాగే చేసుకుంటామండి. బాగా జరిగింది. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నా. రేపు కలుసుకుందాం.